అరే మాలవిక, నేను త్రీ నంబర్స్ ఒకటి రెండు మూడు, ఓకే, త్రీ నంబర్స్ యూజ్ చేసుకుని ఫోర్ హండ్రెడ్ త్రీ రాసిన. నువ్వు ఫైవ్ బాక్స్లో రాయాలి. ఓకే, ఎలాగైనా రాయొచ్చు. ఆ, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఏ లాంగ్వేజ్ అయినా యూజ్ చేసుకోవచ్చు, ఏ నెంబర్ అయినా యూజ్ చేయొచ్చు. కానీ ఫైవ్ లెటర్లో రాయాలి. నేను త్రీ లెటర్లో రాసిన ఫోర్ జీరో త్రీ. ఓకే, నువ్వు ఫైవ్ లెటర్లో రాస్తే నీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తా.
ఓకే.
ఓకే, రాయ్. జీరో. వావ్, ఏమన్నా టాలెంటా? నీ టాలెంట్కు ఫిదా అయిపోయా. కాకపోతే నేను ఎట్లా ఫోర్ హండ్రెడ్ త్రీ అని చదువుతున్నా, నువ్వు కూడా అలానే ఫోర్ హండ్రెడ్ త్రీ అని చదవాలి. ఓకే, జీరో జీరో అని చదవద్దు.
జీరో.
నువ్వు ఎలా రా ఎలా చదివినా ఫోర్ హండ్రెడ్ త్రీ అనే రావాలి. జీరో జీరో ఉండద్దు, వేరే ఏమి ఉండద్దు. ఓకే, అలా రాస్తేనే ఫైవ్ హండ్రెడ్. ఇది రాంగ్. ఇది బాక్స్లలో రాయాలి. ఫో- దాన్ని చదివితే ఫోర్ హండ్రెడ్ త్రీ అని చదవాలి.
ఏ లాంగ్వేజ్ అయినా కావచ్చా?
ఆ, ఏ లాంగ్వేజ్ అయినా ఎట్లాగైనా రాయి. నువ్వు నంబర్స్ రాయి, ఏబిసి రాయి, అలా రాయి, ఏమన్నా రాయి. మంచిగా ఇది.